ఇంకా ఇవన్నీ వీకిర్రు నిన్న నారు. అక్కడ వేరే దగ్గర ఉంటే ఒక మడి వీకి ఇదైతే వీకారు, ఇది వీకిర్రు. ఇప్పుడు నేను ఇదంతా వీకాలి, అదంతా చూపించు బాబు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చూపించు. ఈ నారంతా వీకాలి ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ రేపు నాటేయాలి. నాటేసే వరకు నారంతా వీకి పెట్టాలి రెడీగా. ఇంకా నారు వీకుతూ లబ్బర్లు ఇలా కట్టాలన్నమాట. నారుకు ఇట్లా కడితే చిక్కు చిక్కు కాకుండా ఉంటుంది కదా బాబు.
సిక్కు కాదు,
చిక్కు కాదు వేయడానికి
మంచిగా ఉంటుంది.
నిన్న ఎంతమంది వచ్చారు నార్విక?
ఇద్దరు.
ఇద్దరు వచ్చి ఎంత వీకిర్రు? ఒక ఎకరానికి వీకిర్రా? 20 గుంటలకు వీకిర్రా?
ఎకరానికి పీకిలు.
ఇది మొత్తం ఎంత వస్తుంది?
ఎకరన్నర.
మొత్తం మనది 2 ఎకరాలా? 2 ఎకరాలు అన్న
2 ఎకరాల 5 గుంటలు.
2 ఎకరాలు 5 గుంటలు వేయాలి నాటు. చూడండి ఇదంతా పీకుతానంటారా మీరు? మళ్ళీ చూపిస్తా ఈ నారు ఎంత పీకుతారా, ఎంత నేను ఒక్కదాన్ని ఎంత పీకుతా అనేది మీకు చూపిస్తా. అందరూ ఏం చేస్తున్నారు? స్టార్టింగ్ నుంచి ఇట్లా వరుస పెట్టి మొత్తం తీసుకుంటూ వెళ్తా. కనిపిస్తున్నానా బాబు? ఇట్లా
కనబడతాను.
ఎంత కొత్తుంది నారు, మంచిగా వస్తుంది. ఏం నారు ఇది?
మెత్తగా వస్తుంది. ఏ 1010.
వెయ్యి పదా? సీడు కాదా? ఈసారి సీడు పెట్టలే.
సీడు పెట్టలే, శాతనైతే లేదు సీడు పెడదా అంటే.
సీడు పెడితే దాంట్లోనే వేయాలిగా. అయితే ఇప్పుడు ఏంటి
మెత్తగా వస్తుంది, మెత్తగా వస్తుంది. దాదా బీకాలంటే వాళ్ళు గదే పీకిర్రు.
వస్తుందా కదా, మరి మనం ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుందా?
ఉండదు. అందుకే నేను రమ్మన్నా,
అందుకేనా? అందుకే వచ్చిన మరి.
హైదరాబాద్ నుంచి వచ్చిన అందుకే.
ఇప్పుడు అలా చెప్తాను నాకు. చూసారా ఫ్రెండ్స్, మా బాపు మీ అందరికి తెలవాలని హైదరాబాద్ నుంచి వచ్చినా అని చెప్తున్నాడంట, చెప్తున్నాడు. అయ్యయ్యో ఇట్లుంటది మాతోని. మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదిలే అన్నట్టు నారు వీకాలి ఇప్పుడు, లేకపోతే నా పరువు పోతుంది. నారు వీకపోతే అయ్యయ్యో పీకాలి. వచ్చినందుకైనా అంత లాంగ్ నుంచి వచ్చినందుకైనా ఎంత పని చేపిస్తానో వీళ్ళకి చూపిస్తా, మీకు చూపిస్తా నేను ఎంత ఎట్లా పని చేస్తానో. ఊరికే వీడియోస్ కోసం అయితే కాదు, వీడియోస్ కోసం అయితే నేను చేయను, పని చేస్తూ వీడియోస్ తీస్తా. ఇంకేంది బాపు,
చేసి చూపెట్టాలి.
చేసి చూపిస్తా. అందరూ వీడియోలకు సపోర్ట్ చేయాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయమని చెప్పు. అసలు మెత్తగొస్తున్నారు.
అదే దాదా బీకాలి, దాదా బీకి కట్ట.
కాదు బాపు, 1010 ఇప్పుడు ఎన్ని నెలలకు పండుతాయి? 3 నెలల, 4 నెలల?
4 నెలలు,
సీడైతే
5 నెలలు,
5 నెలలు, ఇదైతే 3 నెలలు, 4 నెలలు.
4 నెలలు.
వెయ్యి పదులు తింటామా? ఇది అది
1000 పదులు దొడ్డుళ్ళు.
దొడ్డుగుంటే ఇవి తిన్నాం కదా, మళ్ళీ బియ్యం కొనుక్కోవాలి. ఇంత వరి పెట్టి ఇంత కష్టపడి ఇంత నాటు పెట్టినా మళ్ళీ మేము బియ్యం కొనుక్కోవాల్సి వస్తుంది. ఈసారి బియ్యానికి మస్తు రేట్ అయినాయట కదా బాపు, 5,000 అంటారు.
ఎంత? గప్పుడే ఉండే 5,000.
<laughs> అప్పుడే 5,000 ఉన్నాయా?
6,000 ఉండే, 6,000 నడిచింది.
6,000? మీరు వేసే వరకు నాకు రేటు తెలియదా?
అదే నీకే రేట్ ఎట్లా తెలుస్తుంది?
నువ్వు బియ్యం వేసేసరికి మంచిగా మేము రేటు తెలియదు కానీ 5,000 అనేసరికి నేను 5,000 అనుకున్నా. నేను కొంటే నాకు తెలుసు అంటావు.
6,000, 6, 6.5.
6, 6.5నా? నేను కొంటే నాకు తెలుసు అంటావు. నేను కొన్నాను కాబట్టి నాకు రేటు గురించి తెలియదు.
తెలియదు,
ఇప్పుడు తెలుసుకుంటా. అందుకే
తెలుసుకో.
వీడియో క్లారిటీ వస్తుందా?
వస్తుంది
రెండు చేతుల పీకుతానా, కానీ మళ్ళా ఇది నారుకు నారుకు కూడా ఇట్లా ఉండాలి, విడదీయాలి. ఇట్లా నాటేస్తుంటే దెబ్బ దెబ్బ రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముద్దలు ముద్దలు వీక్తే కూడా తిడతారు వాళ్ళు నాటేసిన వాళ్ళు. ఏం పీకి నువ్వు నారని అంటారా బాబు?
అన్నారా?
ఎందుకంటే నేను ఇంతకుముందు వచ్చినా కాబట్టి నాకు తెలుసు.
నీకు తెలుసు
ఇంతకుముందు నాటేసినా కదా నేను, అదే నాటు పెట్టేసిన.
గదే,
మనకి ఎన్ని మళ్ళీ వేయాలో చూపించు ఒకసారి.
అందుకే నీకు ఎరక.
ఈ రెండు మళ్ళీ చూపించు. ఈ రెండు మళ్ళు, ఆ రెండు మళ్ళు కదా, 4 మళ్ళు, అక్కడ ఒక మడి, మొత్తం ఎకరం, 2 ఎకరాలు. 2 ఎకరాలు నాటేయాలి బాపు. రోజు నేను అక్కడ ఉండి ఉండి నాకు ఇట్లా ఇట్లా వస్తే ఎంత మంచిగా ఉన్నది తెలుసా? ఈ ఎండ తాకుతూ ఈ చెట్ల మధ్యలో పొలాల మధ్యలో రాగానే అన్న
అందుకే నెలకొకసారి రమ్మంటారా?
అందుకే పనులప్పుడల్లా వస్తాను కదా, మన వాళ్ళకి కూడా వీడియోస్ చూపిస్తున్నా కదా.
వచ్చి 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 ఏదైనా నోటి పోడ కొట్టుకోపో,
చూసారా? నిజంగా ఫ్రెండ్స్, నేను వచ్చినప్పుడల్లా వీడియోస్ తీస్తా కదా, తీసినప్పుడల్లా నాకు ఒకటి మిస్ అవుతుంది. లాస్ట్ టైం నాటేసినప్పుడు అయితే కనిపిస్తున్నారు, కిందికి పెట్టు,
కనబడతాను.
కిందికని పెట్టు, కిందికని.
ఏమద్దు కిందికే.
లాస్ట్ టైం నేను నారు వేసినప్పుడు, నారు వీకినప్పుడు ఫోన్ వాటర్లో పడిపోయి ఫోన్ ఖరాబ్ అయితే 5,000 5,000 అయినాయి బాపు అప్పుడు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సెల్ఫీ స్టాండ్ పోయింది, ఫోన్ స్టాండ్. ఇంకోసారి వచ్చినప్పుడు ఫోన్ కింద పడి పలిగింది. ఎందుకో మరి అసలు వచ్చినప్పుడల్లా ఒకటి పోగొట్టుకుంటా అని చెప్పి సరే వద్దన్నాడు నన్ను మా బాప అయితే. కానీ నేనే నాటేసినప్పుడు నేను లేకపోతే ఎట్లా, నా పొలం ఇది, నా పొలంలో నేను చేయకపోతే ఎట్లా అని నేను వచ్చిన. అట్లా అమ్మ వాళ్ళు రమ్మన్నారు, రమ్మనకపోయినా నేను వస్తా, ఎందుకంటే ఇది నాది కూడా, నా పొలం కాబట్టి నేను వచ్చి వేసుకోవాలి కాబట్టి వచ్చిన ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడాలి, షేర్ చేయాలి, సపోర్ట్ చేయాలి, రైతుల వీడియోస్ సపోర్ట్ చేసి కొంచెం అయితే ఎంకరేజ్ చేయండి. ఎట్లున్నదో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ తీయడానికే ట్రై చేస్తున్నా, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. డైరెక్ట్ తీస్తేనే బాగుంటాయి కదా వీడియోస్. ఈ సౌండ్, వాటర్ సౌండ్, ఈ గాలి సౌండ్ వస్తుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నా. కొంచెం భయంగా అయితే ఉంది, అయినా కానీ నో ప్రాబ్లం. మీరందరూ బ్యాడ్గా కామెంట్స్ పెట్టరని అనుకుంటూ నేనైతే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి వీడియోకి.
గడ్డం పీకలు.
తాత నిమ్మలంగా కూర్చున్నావు
ఏ నువ్వు వస్తానని ఆడి తెస్తాను, హైదరాబాద్ నుంచి ఎవరైనా తెచ్చినావు కావచ్చు, మందికి ఇద్దాం వచ్చి వస్తాను.
అంతే. దావత్ కావాలా నీకు?
మరి వద్దా? అక్కడి నుంచి తెచ్చినప్పుడు ఆశపడరు ఎవరైనా.
నాటేసినావా లేదా మరి?
నాడు మాగేసినా కానీ
నిమ్మలంగా కూర్చున్నావు మంచిగా.
నువ్వు అదే నా వచ్చిన వాళ్ళు ఎరకైతే వచ్చినావు.
అంతే అంటావా? చూసిపోదామని అంటే వచ్చినావా? నేనేం లేకపోతుని.
నువ్వు గట్టినే వస్తావు అమ్మా, గట్టినే ఉంటుంది. నీ పిల్లగాని తీసుకుని వచ్చి పోయినప్పుడు అన్ని పట్టుకుపోయి తీసుకురావాలి. నువ్వు ఇప్పుడు మాకేం పట్టుకురా ముసలోళ్ళకు.
నువ్వు ముసలోను ఎందుకు తాత?
గడ్డం నడిచిందంటే ముసలోళ్ళు అయిపోయినట్టేనే.
అంతేనా? నాటేసినావా లేదా మరి?
వేసిన 4.5
ఎన్ని ఎకరాలు వేసినావు? నాలుగు. ఏం నాటేసినావు తాత?
1000 పదులు 1000 పదులు.
1010 వేసినావా? అందరు 1010 వేస్తానంటున్నారు కదా, మాది కూడా 1010.
ఇప్పుడు ఎందుకంటే దానికి కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ ఇస్తుంది,
<laughs> అవునా?
దొడ్డోట్లకు బోనస్ ఇస్తుంది. చెప్పు నీ ఛానల్లో పెట్టు.
ఇక ఛానల్లో పెడతా తాత.
అదే దొడ్డోట్లకు బోనస్ ఇస్తున్నారు.
మస్తు కనబడుతున్నావు తాత, హీరోలాగా ఉన్నావు తెలుసా?
ఏ గందుకే తెల్ల గడ్డం ఉన్నది కాబట్టి హీరోలాగానే ఉంటా. హీరోలకి కలర్ వేసుకుంటారు, నేను కలర్ వేసిన
కలర్ వేయకపోయినా మా తాతనా మజాక.
అదే కలర్ గిల్లర్ వేసుకొని
రైతు బిడ్డ అంటే ఎట్లుండాలి మళ్ళా?
మా మూతికి పేలా కుదుర్చుకొని వాళ్ళు ఎగురుతారు. నాకు ఎవరు హాయ్ అందరికి హాయ్.
ఇట్లా చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్పు.
వీడియో నచ్చాలి. కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డోట్లకు బోనస్ ఇవ్వాలి.
రైతులకు మంచి సపోర్ట్, రైతులకు అన్నీ చేయాలి.
ఎందుకంటే అప్పుడు చేసిన హామీలన్నీ ఇప్పుడు అప్పుడు అందరికీ 1500 15,000 ఇస్తాడు, ఇప్పుడు 7 ఎకరాల వరకు ఇస్తా అంటాడు. ఇక ఇంత ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ సగాన్నే పోతుంది, కోసలేదు కానీ.
అంతే అంటావు.
ఇప్పుడు ఏం చేస్తా అని చెప్పు.
రైతులకైతే మంచిగా చేస్తలేదు అంటావు.
రైతులకు పెట్టుబడికి ఆపత్తి కానీ మా 2 లక్షలు రుణమాఫీ చేస్తానని అప్పుడు చెప్పే ఇప్పుడు చేయకపోయా. ఇప్పుడు ఏమైనా బస్సులు హైదరాబాద్లో మెట్రో పెడతాను, మెట్రో ఎందుకంటే వాళ్ళు చల్లగా తిరగాలని. ఇక మాతోనేం పని, వాళ్ళకి హైదరాబాద్లో ఒడ్లు పడితే బోధింటారు వాళ్ళు.
మరి రైతుల కష్టం చూస్తలేడంటావు.
చూస్తలేడు.
ఇట్లా తిన్నావా లేదా మరి?
ఇదిగో అక్క కడ్డి పట్టుకురాలేదా మరి?
నేను పట్టుకొచ్చినా, తిందాంపా కాసేపు నారు వీకి.
పీకి ఇంతలో మళ్ళీ వస్తాం.
సరే బాయ్ చెప్పు.
ఎట్లా పోదామే? Hi hi.
ఎక్కడ దాకా వచ్చింది?
ఏంటిదే?
నారు.
ఇగో నారా.
ఆ,
ఇగో ఎంత వీకినా నేను.
ఆ,
నేను మీకబట్టి ఇప్పుడు 2 గంటలు అవుతుంది. 2 గంటల నుంచి ఇంత వీకినా. వెనకాల కూడా వీకినా.
ఆ.
చూసారా, నారు ఎంత వీకినా అని అడుగుతాడు మా బాపు.
దాదా పీకి పీకి లబ్బర్ రేయ్.
ఎత్తానా?
సిక్కి సిక్కి.
మర్చిపోయినా మన వాళ్ళకి, మన రైతన్నలకి రైతక్కలకి చెప్పాలి ఒక చిట్కా.
చిక్కు.
నారు వీకినప్పుడు ఫ్రెండ్స్, నారు ఇంతకుముందు ఏం చేసేది, నారు వీకి కుప్పలు కుప్పలు తీసుకుపోయి వేసేది కదా. ఇట్లా నారు ఉంటే ఇలా కట్టేది అప్పుడు కట్టలు. ఇప్పుడు కట్టలు కట్టకుండా మీకోసం ఒక చిట్కా. ఇంకా లబ్బర్లు ఉన్నాయి కదా, ఇలా లబ్బర్లు అయితే చేకేసుకున్నా నేను. వేసుకొని ఇట్లా రెండు చేతుల పీకుతాం కదా, ఒక పిరికెడంత పీకిన తర్వాత ఇట్లా రబ్బర్లు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది కట్ట. మనం నాటేసేటప్పుడు కూడా ఇట్లా ఎక్కడికంటే అక్కడ వేసేయచ్చు, చిక్కు కాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మీకు ఈ చిట్కా ఉపయోగపడుతుందని మీ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ చిట్కా చూడండి, ఇగో ఇలా మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇటు పెట్టు బాపు. ఇలా ఒక 2 పిరికిళ్ళు వేకితే చాలు కదా, అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు కానీ మనకు నారు మళ్ళీ నాటేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనకు ఒక నాటుకు చేకి ఎంత పడుతుందో అంత ఒక కట్ట కింద వేసుకుంటే సరిపోతుంది. ఈజీగా ఉంది కదా ఇలా. మరి రైతులకైతే ఈ వీడియో ఇలాంటి టిప్స్ అయితే యూజ్ అవుతాయి. ఎవరికైనా మీలో తెలిసి ఉంటే కూడా టిప్స్ చెప్పండి, రైతులకు ఉపయోగపడే టిప్స్ అయితే చెప్పాలి. మనకు తెలిసిన వీడియో తెలిసిన టిప్స్. లంచ్ టైం అయితే అవుతుంది, లంచ్ టైం దగ్గర అవుతుంది. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. ఇంట్లో ఉంటే ఆకలి కాదు కానీ ఇగో పని చేస్తే మంచిగా కడుపు నిండా తినొచ్చు. ఫుల్ ఆకలి అవుతుంది. నారు కూడా ఇక్కడ ఇక్కడనే ఉన్నది. ఇంకా చూడండి, ఇప్పుడు ఇదంతా అయితే నారైతే పీకిన ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ వరకు ఇదంతా పీకా. అదొకటి మాత్రం పీకలే అని చెప్పాను కదా, మార్నింగ్ చూపించాను కదా, మార్నింగ్ స్టార్ట్ చేసి దాన్ని చూపించాను మీకు. ఇదంతా నేను పీకిన ఒక్కదాన్నే పీకిన అనమాట. ఇంకంతా నారున్నది. ఇప్పుడు ఆకలి అవుతుంది అనమాట, 2 అవుతుంది. నారైతే పీకుతున్నాను. ఇంకా తిన్న తర్వాత అది పీకుతా. ఆలోపు మా అమ్మ వచ్చేస్తుంది. మా అమ్మ నేను ఇద్దరం కలిసి కదంతా తీస్తాము. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ అన్నం? నేనైతే తింటే ఇప్పుడు అన్నం తినడానికి వెళ్తున్నా, అది కూడా చూపిస్తా. ఒకటి జరిగింది నాకు ఇందులో. ఇప్పుడు నారేస్తుంటే, నారు వీకుతుంటే జనగ పట్టింది ఫ్రెండ్స్. ఆ జనగ కాలుకి ఎలా అంటే రక్తం పీల్చి తాగింది. ఇగో చూపిస్తా చూడండి. జనగ మీకు చూపించలేకపోయా, నారు వీకుతున్నా కదా అప్పుడు ఫోన్ లేదనమాట చేతిలో. ఇక్కడ నాకు ఏదో అయ్యింది, దీన్ని పట్టిందనమాట జనగ. మస్తు భయమైంది. జనగలు పడతాయంట కాళ్ళకు. లైవ్లలో చూపించాను, లైవ్ చేశాను కదా, లైవ్లో చూపించాను అనమాట. ఇక్కడ పట్టి నా బ్లడ్ అంతా పీల్చుకొని తాగింది ఒక జనగ. చూసినావా, జనగ తాగింది తెలుసా బాపు. ఇప్పుడు నాకు ఇక్కడ పట్టింది జనగ. ఎక్స్ప్రెషన్ చూడు, మా బాపు ఎక్స్ప్రెషన్ ఎలా పెట్టాడో.
ఏ బా.
అలా బెదిరిస్తాడనమాట. పని చేయడం తక్కువ, ముచ్చట పెట్టడం ఎక్కువైపోయింది అంటే వీడియోలలో అని చెప్పి. కాకపోతే పని చేస్తూ అట్లా మంచిగా. బాపు, నువ్వు తినవా అన్నము?
తింటా, నువ్వు తిన్నాక నేను తింటా.
<laughs> తిన్నాక తింటావా? సరే ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటున్నాం. నారు పీకిన కదా మేము అసలు ఎగ్ కర్రీ, కానీ ఎగ్ కర్రీలో నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఏమో టేస్ట్ ఉన్నది అసలు, మస్తు ఉన్నది. బాపు, ఎగ్ వేసుకుంటావా నిమ్మకాయ పచ్చడి? రెండు మిక్స్ చేసుకున్నాను నేను. సూపర్. ఇట్లా కూర్చొని చెట్టు కింద ఎన్నిసార్లు తిన్నా ఇప్పటికి రెండు సార్లు వేసుకున్నా, ఇది మూడోసారి. నార్మల్గా అయితే అసలు తినా అని కొంచెం వేసుకున్నా ఫస్ట్, తినబుద్ధి కాదేమో అనుకుని. కానీ తింటుంటే ఆహా ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు ఇదే రుచి, ఇలానే కూర్చొని తినాలి అన్నట్టున్నది నాకైతే. నారు కూడా మధ్యలో తింటుంటే అసలు.
మొత్తానికైతే మళ్ళీ నారు పీకడానికి అయితే లంచ్ చేసేసి వచ్చేసాను. ఈలోపు అమ్మ వచ్చేసింది. అమ్మ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి నారైతే పీకాము. అక్కడ నాన్న కూడా ఉన్నాడు కదా, నాన్నైతే పీకుతుంటే లేట్ అయిపోతుంది అని చెప్పి అప్పటికి ఈవినింగ్ 2:30 3 అవుతుంది. అయితే మళ్ళీ నెక్స్ట్ డే నారుకు అందాలి కాబట్టి నాన్నైతే పీకిస్తుంటే అంటే లబ్బర్లు వేసాడనమాట. ఇక్కడ కొన్ని లబ్బర్లు వేయలేదు. అంటే లబ్బర్లు అంటే నారు కట్టలు లేకుండా, కట్టలు కట్టకుండా ఊరికే కొద్దిసేపు తీసి ఫాస్ట్గా అవుతుందని పీకి పక్క పెట్టామన్నమాట. వాటిని లబ్బర్లు వేసి పక్కకు పెట్టాము. ఎందుకంటే అది మళ్ళీ నారు పని చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అవుతుంది అని చెప్పి అలా కట్టలు కట్టుకొని అయితే పెట్టాము. ఇంటికి వెళ్ళాక మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే చూడండి లొకేషన్ మా ఇంటి ముందనమాట. ఎంత బాగుందో కదా లొకేషన్, చూడగానే నాకు తీయాలనిపించింది పొద్దు పొద్దున్నే అనమాట. మీ అందరికీ చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే తీశాను. మార్నింగ్ బావి దగ్గరికి అయితే వచ్చేసాను. 8 o'clock అవుతుంది. అమ్మ నేను ఇద్దరం వచ్చాము. మళ్ళీ నారు పీకడం అయితే స్టార్ట్ చేసాము. కొంచెం ఉంది కదా చూపించాను, ఒక కొంచెం ఒక్క బెడ్ మాత్రం ఉంది ఒక మూల. ఆల్మోస్ట్ సగానికి ఎక్కువనే పీకాము. ఈవినింగ్ 7 వరకు పీకేసి 6:30 వరకు పీకి వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ మార్నింగ్ వచ్చి అది మొత్తం కంప్లీట్ చేసాము. కూలోళ్ళు వచ్చే వరకు అయితే కంప్లీట్ అయిపోవాలి కాబట్టి కూలోళ్ళు వచ్చే వరకు మేము కంప్లీట్ చేసాము. చూడండి కనిపిస్తుంది కదా మొత్తం కొంచెం ఉంది కదా, కొంచెం అయితే తీసేసాము. అంటే అదే పీకుతామన్నమాట. నారు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ప్లీజ్ ఈ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. రైతుల కష్టాలు గుర్తించి మీరు ఈ వీడియో చూసి సపోర్ట్ చేసి ఒక్క చిన్న లైక్ ఇస్తేనే మీరు రైతులకు చాలా బాగా సపోర్ట్ చేసినట్టు. Please support channel. ఇంకొక నెక్స్ట్ వీడియో వస్తుంది పార్ట్ 2. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడకపోతే మళ్ళీ చూడండి. ఈ నెక్స్ట్.